ఎస్సీ యాక్షన్ ప్లాన్ లా త్వరలోనే బీసీ యాక్షన్ ప్లాన్ వస్తుంది అని, తద్వారా యువతకు మరిన్ని అవకాశాలు కల్పిస్తాము అని రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాజమహేంద్రవరం బీసీ స్టడీ సర్కిల్ శిక్షణ కేంద్రాన్ని కలెక్టర్ ప్రశాంతితో కలిసి ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో RDO are Krishna Naik, BC study circle incharge director KN Jyothi, BC సంక్షేమ అధికారి పిఎం రమేష్, సీనియర్ ఫ్యాకల్టీ సూర్యప్రకాష్ రావు, సాంఘిక సంక్షేమ, బీసీ సంక్షేమ, ఎస్టీ సంక్షేమ వసతి గృహాల వార్డెన్స్, డిఎస్పీ స్క్రీనింగ్ పరీక్షల్లో విజయం సాధించిన అభ్యర్థులు పాల్గొన్నారు.
స్కూల్స్ కూడా చాలా డౌన్ ఫాల్స్ కనపడాయి. కారణాలు ఏంటని అన్వేషించినప్పుడు ఒకటి ఫ్యాకల్టీ షార్టేజ్, మరొకటి సంస్కరణ. అంటే అవగాహన లేని ప్రయోగాలతోటి పిల్లల జీవితాలతోటి చాలా ఇబ్బందికర పరిస్థితులు చూసాం గత 5 సంవత్సరాలు. ఇప్పుడు ఆ ప్రయోగాలు చేసే ఆలోచన అయితే ఎన్డీఏ కూటమిగా మాకు లేదు. మరొక అంశం, ఈ ఫ్యాకల్టీ ఏదైతే టీచర్స్ ఉన్నారో ఆ ఉపాధ్యాయులు కొరతను కూడా తగ్గించాలని. మీరు నమ్మరు, 5 సంవత్సరాలు ఒక్క డిఎస్సి కూడా తీయలేదు. ఎన్నికల ముందు గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీశారు. తీసిన తర్వాత వారే ఉద్దేశపూర్వకంగా కొంతమందిని కోర్టుకు కూడా పంపించడం జరిగింది. అంటే ఇదంతా పొలిటికల్ గేమ్.
ఇంకా సాధించే వాళ్ళని మనం తీసుకొద్దాం అనేటువంటి మాటతోటి వారు చేస్తున్న ప్రయత్నాన్ని కూడా తీసుకోండి. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ గారిని కానీ, ఆర్డీఓ గారిని కానీ వారిని కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకోండి. మీరు బాగా కష్టపడి చదివితే మీరు సాధించడం కష్టమైనటువంటి విషయం మాత్రం కాదు. అందువల్ల ఈ బీసీ స్టడీ సర్కిల్ ఇచ్చేటువంటి సౌకర్యం ఏదైతే ఉందో, ఇవాళ ప్రభుత్వం కూడా కట్టుబడి ఉంది. మీకు మళ్ళీ మళ్ళీ మనవి చేస్తున్నాను, మీరు కొంచెం మీ ప్రతిభని, మీ కష్టాన్ని నమ్ముకోగలిగితే ఈ కూటమి ప్రభుత్వం 100కి 100% మీకు చేయూతగా నిలబడి మిమ్మల్ని జీవితంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటుందనేటువంటి మాట మాత్రం నమ్మండి. బీసీ యాక్షన్ ప్లాన్ కూడా తయారవుతుంది త్వరలోనే. ఎస్సీ యాక్షన్ ప్లాన్ ఎలా ఉందో అదేవిధంగా బీసీ యాక్షన్ ప్లాన్ కూడా తయారవుతుంది. ఈ ప్రభుత్వం దానికి కృతనిశ్చయంతో ఉంది. బీసీ యాక్షన్ ప్లాన్ ద్వారా మీకున్నటువంటి అవకాశాలను మెరుగుపరచడానికి, మిమ్మల్ని మంచి జీవితాల్లోకి తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం కష్టపడుతూ పనిచేస్తుంది అనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, కలెక్టర్ గారు చెప్పినటువంటి మాట బాగా నచ్చింది నాకు. ఇప్పటికే జిల్లాలో 14 ప్రదేశాల్లో ఈ బీసీ స్టడీ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో, హాస్టల్స్, స్టడీ సర్కిల్స్ కాదు హాస్టల్స్, బీసీ కానీ ఎస్సీ కానీ ఈ హాస్టల్స్ ని ఫేస్ లిఫ్ట్ చేయడం కోసం, మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించడం కోసం సిఎస్ఆర్ ఫండ్ నుంచి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ నుంచి ఒక గొప్ప ప్రయత్నం ప్రారంభించారు. దానికి నేను కలెక్టర్ గారిని, మన జిల్లా కలెక్టర్ గా వారిని ప్రత్యేకంగా మన అందరి తరఫున కూడా అభినందిస్తున్నాను.